ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారంగా చెప్తుంటారు. చాలామంది వరలక్ష్మి శుక్రవారం వ్రత విధానం ఎలా చెయ్యాలి అనే విషయాన్ని చెప్పండి పంతులు గారని ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు. దానికి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వరలక్ష్మి శుక్రవారం రోజు ఉదయాన్నే మేలుకొని చక్కగా ఇల్లంతా అలంకరించి శుభ్రపరచుకొని అభ్యంగన స్నానం చేసి చక్కగా అలంకరించుకొని అమ్మవారి ప్రతిమను ఏర్పాటు చేసుకోవాలి. పూజా మందిరంలో అమ్మవారి ప్రతిమ పెట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా శుచిగా శుభ్రంగా తయారై దీపాలు వెలిగించి ముందుగా ఏర్పాటు చేసుకున్న కలశం పూజ, గణపతి పూజ పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి అలంకరణ పూర్తి చేసుకోవాలి. గంధము, బొట్టు, కుంకుమ, పూలదండ, తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాలతో అమ్మవారి పూజించడం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి పదహారు పునుగులు, మధురం, బూరెల్లాంటివి ఆమెకు నైవేద్యంగా ఏర్పాటు చేయాలి. ఆ తరువాత నానపెట్టిన శనగలు వాయనంగా ఇవ్వాలి. ఇందులో ప్రత్యేక గ్రంథి పూజ అని ఉంటుంది. గ్రంథి పూజ ఒక దారం తీసుకొని తొమ్మిది ముళ్ళు వేస్తూ ఉండడం. ఈ గ్రంథి పూజ అనేది ప్రత్యేక విశిష్టత కలిగినటువంటిది. ఈ పూజా కార్యక్రమం పూర్తయ్యాక నైవేద్యాలు పూర్తయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేస్తూ చక్కని మంగళహారతి పాడుతూ అమ్మవారికి హారతి చూపించడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇది varalaxmi vratham ఆనవాయితీగా ఉన్నటువంటి వారే చేయాల్సిన పని లేదు. ఎలాగూ ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేస్తుంటాం మనం. అందున ఎవరైనా ముత్తైదువలు, గృహిణులు శుక్రవారం రోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు పూజా విధానాన్ని పాటించి చేసుకోవడం అత్యంత శుభప్రదం. ఇది ఆనవాయితీకి సంబంధం లేదు. అమ్మవారి పూజ చేయడం సకల సౌభాగ్యాలకు మంచిది. ఈ విధంగా తర్వాత ముత్తైదువలు పిలుచుకోవడం, వారికి వాయిదాలు ఇవ్వడం, తీర్థప్రసాదం పెట్టడం వల్ల ఆ ఇంట్లో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది అని చెప్పడానికే ఈ వ్రతం యొక్క విశిష్టత.